Hello hi all, welcome back to my channel. So అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను వరంగల్కి వచ్చాను. సో ఈ బ్లాగ్లో నేను మీకు ఈ క్రీస్తు చర్చ్ అని చెప్పేసి, సో ఏషియాలో చాలా పెద్ద చర్చ్ అనమాట, largest church ఇది. సో దానికి వచ్చాము. సో హైవే ఉంటుంది కదా మనకు, వరంగల్ హైవే అనమాట. సో ఇటు ఇంకా వరంగల్కి వెళ్ళాలి. మేము వరంగల్కి వెళ్ళక ముందే ఇక్కడ చర్చ్ ఉంది. సో ఆ కమాన్ లోపలికి చూడొచ్చు, ఈ విధంగా ఉంది ఫస్ట్ అయితే. సో ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అన్ని కూడా చూపించడానికి నేను ట్రై చేస్తాను. సో లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి ఇక్కడ లెఫ్ట్లో పార్కింగ్ చేసుకున్నాము కారు. పార్కింగ్ చేసిన తర్వాత చుట్టూ ఈ విధంగా ఉంది, చూడొచ్చు ఏ విధంగా ఉందో మొత్తం కూడా. సో సరౌండింగ్స్ ఈ విధంగా ఉన్నాయి. సో మెయిన్ చర్చ్ వచ్చేసి ఇక్కడ ఉంది. సో రాగానే మనం ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ ఉంది, చూడొచ్చు. సో క్రీస్తు జ్యోతి ప్రేయర్ హాల్ అని చెప్పి చూపిస్తున్నాను అనమాట పేరు ఇక్కడ. ఇది వచ్చేసి ఇది చర్చ్ అనమాట. చర్చ్ చూడొచ్చు ఈ విధంగా ఉంది మొత్తం కూడా.
దేవుడు గొప్ప మందిరం కట్టిస్తా అన్నాడు కదా అని విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఆ కార్యము దేవుడు జరిగించాలని ప్రతిరోజు ప్రార్థన.
సో లోపల ప్రేయర్ అవుతున్నట్టుంది. సో లోపలికి వెళ్తాం, లోపలికి వెళ్ళి చూద్దాం ఈ విధంగా ఉంది మొత్తము. సో ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ ఈ విధంగా చూడొచ్చు. సో చర్చ్ కూడా ఇదంతా కూడా మొత్తము.
అయిపోతా పని కానీ లేక లేక మరి ఏం చేస్తాం, మరి ఉన్నప్పుడే చేసుకున్నాం. ఇవన్నీ కావాలి.
సో ఈ విధంగా యేసు లోకమునకు వెలుగు అని చెప్పి రాస్తుంది అనమాట, యోహాను 8:12. సో చూడొచ్చు ఇదంతా కూడా చాలా పెద్దగా ఉంది. పైన చూడొచ్చు ఈ విధంగా డిజైన్స్ అంతా ఈ విధంగా ఉన్నాయి. ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఇట్లా చూడొచ్చు ఈ విధంగా ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాను. సో లోపల చూడొచ్చు ఈ విధంగా మొత్తం. సో లెఫ్ట్ సైడ్ ఈ విధంగా ఉంది అంతా డెకరేషన్ తోటి మొత్తం కలర్ఫుల్ గా డెకరేట్ చేస్తున్నారు మొత్తం.
కాబట్టి
ఇక్కడ కింద చూడొచ్చు, ఇక్కడ ఎంట్రన్స్ డిజైన్ ఒకటి ఉంది. ఆ తర్వాత రైట్ సైడ్ చూడొచ్చు. సో మెయిన్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది.
గేట్ గేట్ గేట్
ఆ లోపల ఫ్యాన్ చూడొచ్చు, చాలా పెద్ద ఫ్యాన్ పెట్టిర్రు.
ఆ గేట్ ఎంట్రన్స్ లో మనం నాన్న దగ్గరికి వెళ్దాం.
లోపల చూడొచ్చు ఈ విధంగా ఉంది మొత్తం కూడా. సో చాలా మంది కూర్చున్నారు.
ఇవిగా సంతోషాన్నిచ్చిన మనం తెలుసుకోను సంతోషాన్ని కలిగజేసేది.
సో ఇక్కడ అంతా కూడా చుట్టూ కూర్చొని ఉన్నారు అనమాట మొత్తము. ఆ పైన కూడా కూర్చోడానికి ఉంది చుట్టూ మనకు.
మన హృదయానికి సంతోషాన్ని ఇచ్చే స్థలానికి వెళ్దామంటే తొందరగా తయారైంది.
సో ఇక్కడ నుంచి ఇటు చుట్టూ ఉంటది అనమాట కూర్చోడానికి.
నేను చిన్నప్పుడు నేను ఒక గోతులు పట్టుకున్నాను సార్, అస్సలు గేట్ నాకు ఓ అయ్యగారు 1/4 గేట్ ఉంది అన్న.
సో ప్రేయర్ అవుతుంది అనమాట ఇక్కడ. సో ఈ దగ్గర దగ్గర ఒక 40,000 మెంబర్స్ కూర్చోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఆ విధంగా బిల్డ్ చేసారు చర్చ్ మొత్తం కూడా. లోపల ఈ విధంగా ఉంది మొత్తము.
ఆ డిజైన్ గేట్ దగ్గర ఉన్నటువంటి ఆ డిజైన్ ఆయన ఇచ్చాడు.
లోపల ప్రేయర్ జరుగుతుంది అనమాట. సో మొత్తం పైన చూడొచ్చు, పైన అంత చాలా హైట్ ఉంది పైన.
తర్వాత ఆయన పాత మందిరానికి ఏం చేశాడు అంటే ఒక డిజైన్ ఇచ్చాడు,
సో ఈ విధంగా డిజైన్ ఉంది పైనకు. ఆ తర్వాత స్టేజ్ చూడొచ్చు, స్టేజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఆ తర్వాత లెఫ్ట్ డిజైన్స్ చూడొచ్చు, పిల్లర్స్ కానీ ఈ విధంగా, అంటే పైన కూడా కూర్చోడానికి ఉందన్నమాట.
పంపించాడు.
ఆ తర్వాత రైట్ సైడ్ కూడా ఉంది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన పాత వంశజానికి ఆ షెడ్కి ముందు ఒక ఎంట్రన్స్ లాగా పెట్టి గోపురాల్లా కట్టి శ్రమతో కూడిన పని.
ఈ పైన టాప్ లో కూడా ఇదంతా పైన కూర్చోవడానికి ఉందన్నమాట మనకు. ఇదంతా కూడా కూర్చున్నారు జనాలంతా కూడా. సో ఇక్కడ పాస్టర్ చెప్తున్నాడు అనమాట మీటింగ్ లో.
ఎంతో మంది కావాలి, ఎంతో మంది ఇంజనీర్లు కావాలి.
సో ఇంతకు ముందు ప్రపోజల్ లో ఈ విధంగా చర్చ్ ప్రపోజల్ వచ్చిందంట, ఆ డిజైన్ వచ్చిందంట.
ఇది నా ఒక్కడి వలన కాదు, మరి ఇదైతే నేను చేయగలను చెప్పి డిజైన్ ఇచ్చాడు.
సో ఆ డిజైన్ తర్వాత
ఇంకా వేరే దానికి నా వల్ల కాదు, అది నాకంత స్తోమత లేదని చెప్పి.
మార్చుకొని తర్వాత ఈ విధంగా కట్టిర్రు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో చర్చ్ మీటింగ్ అవుతుంది, ఇంకా క్లోజింగ్ అవుతుంది, అవుతుంటే మేము బయటకు వచ్చాము. సో చూడొచ్చు, ఇది ఇంకొక రైట్ సైడ్ డోర్ అనమాట. సో రైట్ సైడ్ డోర్ ఈ విధంగా డెకరేషన్ చేసి పెట్టారు. సో విండోస్ చూడొచ్చు, విండోస్ కూడా సో గ్లాసెస్ తోటి చేసింది అనమాట మొత్తము. ఈ విధంగా గ్లాసెస్ తోటి చేసింది. సో ఈ చర్చ్ యొక్క సంఘం యొక్క డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాల్లో కూడా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు అనమాట. జీడిమెట్ల, శాంతినగర్, కూకట్పల్లి, దమ్మన్నపేట, నల్గొండ, ఇట్లా ఈ విధంగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఇక్కడ చూపిస్తున్నారు ఇక్కడ. సో ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చిన నేను. సో చర్చి ఇది రైట్ సైడ్ అనమాట. నేను ఇక్కడ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వస్తే ఇది రైట్ సైడ్. ఇక్కడ ఈ విధంగా ఒక పిల్లర్ లాగా ఉంది మొత్తం. ఇది గోపురం అంట ఇది చర్చ్. దాని పేరు డేవిడ్స్ టవర్, అంటే దావీదు గోపురం అని చెప్పి పెట్టిర్రు. పైన దేవదూతది విగ్రహం ఒకటి పెట్టిర్రు. సో చూడొచ్చు, ఇక్కడ అంతా కూడా గార్డెన్ లాగా ఉంది, ఓపెన్ ప్లేస్ మొత్తం గార్డెన్ లాగా, వాకింగ్ అటు ఒక సైడ్ అంతా వాకింగ్, ఇంకా గార్డెన్ లాగా ఉంది. అన్ని కూడా బ్యాక్ సైడ్ చర్చి మొత్తానికి బ్యాక్ సైడ్ వస్తే పాస్టర్ కూర్చున్నది ఉంటారు కదా, ఇక్కడ పాస్టర్ కూర్చున్నది అనమాట లోపల ఇక్కడ. సో ఆ మొత్తానికి బ్యాక్ సైడ్ వస్తే ఇక్కడ ఈ విధంగా ముఖ ద్వారాలు ఏ విధంగా అని చెప్పేసి చూపిస్తున్నారు. సో ఇది కరుణాపురం స్టేజ్, ఆ తర్వాత ఆర్చ్, ఇవన్నీ కూడా చూపిస్తున్నారు ఈ విధంగా. చర్చ్ వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా 1992లో ఈ విధంగా గుడిసె లాగా ఉండేదంట. సో ఆ తర్వాత డెవలప్ చేసుకున్నారు అని చెప్పేసి చూపిస్తున్నారు. సో పాత అన్నమాట ఇవన్నీ కూడా. విద్యానికేతన్ జూనియర్ కాలేజ్ అని చెప్పేసి. ఆ తర్వాత ఇక్కడ కూడా మినిస్ట్రీస్ చేసిన ఏ విధంగా ఆరాధన చేసినట్టు ఇక్కడ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో. సో ఈ విధంగా బ్యాంబో షీట్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి ఒకప్పుడు ప్రేయర్ చేసి ఈ విధంగా టెంట్లు వేసుకొని చేస్తారని చెప్పి చూపిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి లారీలతోటి ఇసుక వేయడము, మట్టి తీయడము, ఇటుకలు, ఇంకా చెక్క పని అంతా చేయడం ఈ విధంగా చూపిస్తున్నారు. సో ఈ ఇటుకలు కూడా ఇక్కడే తయారు చేసినట్టు చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ బోర్డు చూడొచ్చు ఇక్కడ. సో ఫస్ట్ ప్లాన్ ఏ విధంగా అని చెప్పేసి 3D plan అనమాట. సో 3D plan, ఆ తర్వాత కన్స్ట్రక్షన్ ఏ విధంగా స్టార్ట్ చేసారు. ఫస్ట్ ఈ పునాది యేసుక్రీస్తు అని చెప్పేసి ఫస్ట్ ఇటుక పెట్టడము ఆ విధంగా. సో 11th June 2016లో స్టార్ట్ చేశారు అనమాట. ఆ విధంగా స్టార్ట్ చేసి తర్వాత సర్వే అండ్ పాయింటింగ్స్, తర్వాత సిమెంట్ వేయడము, ఇవన్నీ కూడా పనులు ఏ విధంగా జరిగినాయి చూడవచ్చు ఇక్కడ.
కన్స్ట్రక్షన్ సంబంధించిన ఇవన్నీ కూడా. సో ఇక్కడ చూడొచ్చు. సో కన్స్ట్రక్షన్ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఫస్ట్ సర్కిల్ లాగా పెట్టేసిన తర్వాత పిల్లర్స్, ఇది ఇప్పుడు చూపించిన కదా దావీద్ టవర్ అని చెప్పేసి అదనమాట. ఇక్కడ కూడా టవర్ ఉంది. ఇక్కడ ఇవంతా కూడా పాస్టర్ వాళ్ళంతా కూడా మీటింగ్స్ మాట్లాడుతూ వాళ్ళతోటి పని వాళ్ళతోటి ఏ విధంగా అన్ని చూపిస్తున్నారు. ఇక్కడ ఇది వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్నారు. So cross dome glass fitting ఏ విధంగా జరిగిందో అంటే మనం చూసినాం కదా టెంపుల్ యొక్క మెయిన్ టెంపుల్ the పైన ఏ విధంగా అయితే డోమ్ ఉంటది కదా, డోమ్ ఏ విధంగా తయారు పెట్టిరు అనేది చూపిస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేసారో. ఫస్ట్ ఐరన్ రాడ్స్ పెట్టి తర్వాత గ్లాసెస్ పెట్టడము, ఆ తర్వాత ప్రేయర్ చేసి ఇట్లా క్రెయిన్ తోటి పెట్టడం, ఇవన్నీ చూపిస్తున్నారు. ఇది టాప్ వ్యూ ఇక్కడ, ఇది కూడా టాప్ వ్యూ ఇక్కడ. ఇది ఇన్సైడ్ నుంచి అనమాట, ఇది ఇన్సైడ్ నుంచి కనిపించేది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా సో గ్లోబల్ మీట్స్ ఏ విధంగా జరిగినాయి, కాంగ్రెషనల్ రికార్డ్స్ అంట. సో ఈ యొక్క చర్చి గురించి లండన్ లో అని చెప్పి పెట్టారు. ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు కూడా వచ్చిందంట సెప్టెంబర్ 15, 2023లో, House of Commons, British Parliament. So చూడొచ్చు world book of records London లో కూడా ఎక్కినట్టు చూపిస్తున్నారు. సో లార్జెస్ట్ టెంపుల్ అని చెప్పేసి, లార్జెస్ట్ చర్చ్ అని. ఫస్ట్ ప్లాన్ ఈ విధంగా అనుకున్నారంట, తర్వాత సెకండ్ ప్లాన్ ఇది, తర్వాత ఈ విధంగా ఇవన్నీ ప్లాన్స్ అని చెప్పి చూపిస్తున్నారు, 3D plans ఇవన్నీ. సో చర్చి స్టేజ్ ఇటు సైడ్ అంటే నేను ఇక్కడ నుంచి రైట్ సైడ్ బయటకు వచ్చాను. సో రైట్ సైడ్ కూడా చూడొచ్చు ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా నాకు తెలిసి 3 సైడ్స్ ఉందనుకుంటున్నాను. సో ఇక్కడ కూడా ఒక టవర్ ఉంది ఇక్కడ. సో ఇదంతా కూడా ఓపెన్ ఏరియా ఉంది మొత్తము. సో అది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా డిజైన్స్ కూడా అన్ని కూడా, ఇవన్నీ కూడా గ్లాసెస్ తోటి ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ. సో ఇక్కడ దేవదూతల ఈ విగ్రహాలు పెట్టి ఆ విధంగా స్కల్ప్చర్ అంతా చేసారు బాగా. సో పైన ఈ విధంగా చూపిస్తున్నారు విగ్రహాలది. ఇక్కడ ఈ విధంగా చెట్టుది పెట్టారు డిజైన్ చేసి, చాలా బాగుంది చూడడానికి. సో ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అనమాట చర్చ్. సో ఇక్కడ గ్లాసెస్ పెట్టారు ఇక్కడ, ఈ విధంగా ఉంది బ్యాక్ సైడ్ మొత్తం కూడా. ఇది వచ్చేసి మనం చర్చ్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ అనమాట. సో ఇక్కడ డోర్ దగ్గర కూడా బాగా డిజైన్స్ బాగా చేసారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అన్ని అవి గ్రేప్స్ అనమాట, యాక్చువల్గా గ్రేప్స్ ఇవి డిజైన్ ఆర్చ్ ఈ విధంగా చేసారు ఇట్లా.
ఇవి వచ్చేసి ఒలివ చెట్లు. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో సో ఒలివ చెట్ల గురించి చాలా రాసి ఉందన్నమాట. చాలా ప్రాఖ్యాత ఉంది ఈ ఒలివ చెట్ల గురించి. సో ఈ చెట్లు వచ్చేసి మనకు చాలా పాతవి అని చెప్పని అన్నారు. సో 200 సంవత్సరం నాటివి, 600 సంవత్సరం నాటివి ఉన్నాయని చెప్పేసి అని అన్నారు. సో అక్కడ కూడా ఒక చెట్టు ఉంది, మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. అది దీని రేట్ వచ్చేసి దగ్గర 16 లక్షలు, 1600 సంవత్సరంది అని చెప్పి అని అన్నారు అనమాట. ఈ ఒలివ చెట్లు ఎప్పటికి కూడా ఎండిపోవంట, ఎప్పటికీ పచ్చగానే ఉంటాయని అన్నారు. ఉంది ఇక్కడ బోన్సాయి చెట్టు లాగా ఉంది, ఇక్కడ చూస్తే చాలా బాగుంది.
ఎన్నిసార్లు వినాలి రోజు ఎంత తిన్నా అన్నం వేయలేకపోయాను.
సో ఇదే అండి. సో ఇంకా కూడా ప్రేయర్ అవుతుంది.
మరి ఇక్కడికి వచ్చింది 24 సంవత్సరాలు పిల్లలు లేని ప్రార్థన చేసుకుని
సో మేము చందా వేసేసి ఇంకా బయటకు వచ్చేసినాం అనమాట. సో చుట్టూ చూసినాము, చుట్టూ చూసేసి ఇంకా చెట్లు అవి ఇవి ఉంటే బాగా గార్డెన్ లాగా ఉంటే చూసేసి ఇంకా బయటకు వచ్చేసినాము.
నేను లేను, పిల్లలు అనుకో అతను కూర్చుంటాడు. ఆయన ఇక్కడికి వేసుకుంటున్నాను హైదరాబాద్ రెండు చేతుల దండం పెట్టుకున్నాడు.
సో చూడొచ్చు, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా బయటకు వచ్చేస్తాము. సో ఇదే అండి వీడియో. సో క్రీస్తు చర్చ్ అనమాట.
జ్యోతి మందిరం క్రీస్తు నన్ను బాగు చేయి, నేను బతికితే మళ్ళా సాక్ష్యం చెప్తాను.
సో వరంగల్లో మనకు కరుణాపురం అని చెప్పేసి ఉందన్నమాట. సో నచ్చింది అనుకుంటున్న వీడియోను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి.
ఇక్కడ ఒక పుష్కాలు ఉన్నది చిప్పదాన్ని
సో లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks all, bye.
మళ్ళీ ప్రార్థన.